నమస్తే, నా పేరు శ్రీనివాసులు, నేను సింజెంటా కంపెనీ ఎంప్లాయీని. ప్రజెంట్ వచ్చేసి మనం వెంకటాపురం స్టేజీ, ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటి పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు. చూడండి, ఈరోజు ఉన్న వాతావరణానికి మన సింజెంటా కంపెనీ వాళ్ళది తేజ రకం టూ జీరో ఫోర్ టూ అనే వెరైటీ. చూడండి, కాపు పరంగా ఒకసారి చూపిస్తాను చూడండి. దగ్గర దగ్గర కాపు ఉంటుంది. కాయ సైజు కానీ ఎక్కడ వైరస్ లేదు. చూడండి, దగ్గర దగ్గర కాపు. ఏ చెట్టు చూసినా కూడా వైరస్ పరంగా తెగులు పరంగా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. చూడండి, ఒకసారి చేను చూపిస్తాను. ఎక్కడ మీరు చేను మొత్తం చూస్తే కూడా ఎక్కడ వైరసే లేదు. తెగులు పరంగానే పక్కన వేరే వేసాడు, మొత్తం వైరస్ వచ్చింది. చూడండి, ఒకసారి చేను మొత్తం చూపిస్తాను చూడండి. కాయ క్వాలిటీ కానీ సైజు కానీ కలర్ చూడండి. సింజెంటా కంపెనీ వాళ్ళది టూ జీరో ఫోర్ టూ. దగ్గర దగ్గర కాపు ఉంటుంది. క్వాలిటీ కూడా చూడండి, సైజు. వెంకటాపురం స్టేజీ, ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటి పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇంత వాతావరణం కూడా ఎక్కడ వైరస్ లేదు మనకి తెగులకు కానీ. చూడండి, చైన్ మొత్తం చూడండి ఒకసారి, ఫుల్ ఫ్లవరింగ్తోనే ఉంది. కింద కాప్ సెట్ అయ్యింది. చెట్టు బుషి బుషి టైప్ వస్తుంది, స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఒకసారి చూడండి, దగ్గర దగ్గర కాపు. పక్కన వేరే వేసాడు చూడండి, మొత్తం వైరస్ వచ్చింది. ఒకసారి చూడండి, ఏ చెట్టు చూసినా ఉంటుంది. సింజెంటా కంపెనీ వాళ్ళది టూ జీరో ఫోర్ టూ ఈ రకం. కాయ కలర్ చూడండి, క్వాలిటీలో తెగుళ్ళ పరంగాని వైరస్ పరంగానే హండ్రెడ్ పర్సెంట్ తట్టుకుంటుంది. తేజ తేజ వేయాలనుకున్న ప్రతి రైతు సింజెంటా కంపెనీ వాళ్ళది టూ జీరో ఫోర్ టూ రకం వేయండి, అధిక దిగుబడిని సాధించగలరు. Thank you.